కొమ్మూరి గోల్డ్ బయర్స్ తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number 9247538993.
అందరికీ నమస్కారం. నేను మీ శివాని. ఈ రోజు మనతో పాటు Vanaja Ramisetty గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే మా శివాని.
మ్యామ్, మరి ఈ 3 నెంబర్ న్యూమరాలజీ ప్రకారం 3 అంటే 3 అండ్ 12, 21 అండ్ 30 ఈ 4 డేట్స్లో పుట్టిన వాళ్ళకి 2026 ఏ రకంగా ఉండబోతుంది?
తప్పకుండా 2026 నంబర్ 3 వాళ్ళకి ఎట్లా ఉండబోతుందో ఒకసారి కార్డ్స్ చూసి తెలుసుకుందాం. అంటే 3 అంటే 3, 12, 21, 30 ఈ తేదీలో పుట్టిన వాళ్ళ 2026 ప్రెడిక్షన్ ఎట్లా ఉంది, వాళ్ళకి ఏం గైడెన్స్ ఉంది అని ఒకసారి చూసి తెలుసుకుందాం. నార్మల్గా నంబర్ 3 గ్రహాలతోటి లింక్ చేయాలి అనుకుంటే గనక గురుగ్రహం జూపిటర్. ఓకే, జూపిటర్ ఎప్పుడైతే మనము లింక్ చేస్తామో పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి.
ఓకే.
అయితే ఈ రెండు energy, sun energy and Guru energy, సూర్యగ్రహము గురు గ్రహం రెండు ఎనర్జీస్ కలిసినప్పుడు ఎట్లాంటి అవుట్కమ్ ఉంటుంది వీళ్ళకంటే కనుక ఈ ఇయర్ మీకు వద్దనుకున్నా ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఒక మంచి Positive.
Okay.
Okay, good thing. And teaching ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి సూపర్ ఎక్సలెంట్ ఇయర్. ఎవరైనా టీచింగ్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేస్తూ ఉంటే కనుక ఈ year expect a good news అనమాట.
Okay.
ఇట్లా చాలా మంది ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు కదా గవర్నమెంట్ టీచింగ్ ప్రొఫెషన్స్లో. ఈ ఇయర్ మీకు షార్ట్గా మంచి న్యూస్ మీరు వింటారు. కాకపోతే మీరు అనుకున్న ప్లేస్ కంటే కూడా వేరే ఎక్కడెక్కడో మీకు పోస్టింగ్స్ వస్తాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ వీళ్ళకి.
Okay.
ఓకే, దాంతోపాటు ఏంటంటే అంటే ఎక్కువ చదువు పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. చదువు కంటే కూడా స్కిల్ డెవలప్మెంట్ మీద ఎక్కువగా పుష్, మనం వద్దనుకున్నా ఏదో ఒకటి కనపడుతుంది, దాని మీద ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తారు.
Okay.
మీకు ఈ ఇయర్ ఏదైనా డబ్బులు ఎక్కడైనా ఇన్వెస్ట్ అవుతున్నాయి అంటే, వెళ్తున్నాయి అంటే కనుక it's only on me skill develop మీదనే ఈ డబ్బులు ఎక్కువ ఇన్వెస్ట్ అయిపోతూ ఉంటాయి.
Okay.
ఓకేనా, అదొకటి. It's a good sign. బేసిక్గా చూస్తే అంటే మంచి అన్నమాట. ఓకే, అయితే ఇంకొకటి ఏంటంటే మీకు ఒక గైడెన్స్ ఏంటంటే మీరు నేర్చుకున్నవి ఏవైతే ఉన్నాయో అవతల వాళ్ళకి షేర్ కూడా చేయడం ఈ ఇయర్ ఎంతో బెనిఫిషియల్ అనమాట.
Okay.
అంటే నాకే వచ్చు, నేనే నాలెడ్జబుల్, నేను ఎవరితో షేర్ చేయను అంటే అనడం కంటే కూడా నలుగురితోటి మీకు వచ్చిన విద్యని పంచుకోవడం అన్నది చాలా ఉత్తమం.
Okay.
అదొకటి. ఇయర్ మీకు ఎట్లా ప్యాటర్న్ ఉంటుందంటే ప్రతి ఒక్కరు వచ్చి మిమ్మల్ని అడ్వైజ్ అడుగుతూ ఉంటారు అనమాట.
Okay.
అయ్యో నాకు ఈ కష్టం ఉంది, నేను ఏం చేయాలి అంటే, because Guru number ఉంది కాబట్టి పాజిటివ్గా రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని ఒక మంచి కౌన్సిలర్ లాగా చెప్తారు కదా, పలానా దగ్గరికి వెళ్తే మంచి ఏదైనా ఒక మంచి అడ్వైస్ దొరుకుతుంది నాకు అన్న ఒక పొజిషన్లో మిమ్మల్ని అందరూ నియర్ అండ్ డియర్ మీ క్లోజ్ ఫ్రెండ్స్ కానీ క్లోజ్ రిలేటివ్స్ కానీ మిమ్మల్ని ఆ పొజిషన్లో కూర్చోబెడతారనమాట.
అవును.
కాబట్టి వచ్చినప్పుడు మంచి అడ్వైజెస్ వాళ్ళకి ఇవ్వచ్చు మీరు.
ఓకే.
ఒక చిన్న జాగ్రత్త మీకు ఏంటంటే, ఎవరన్నా మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మీ బాగా కావాల్సిన వాళ్ళే మిమ్మల్ని కొంచెం
ఓకే.
చీట్ చేసి, ఓకే, మిమ్మల్ని ఒక డిప్రెషన్ ఫేజ్లోకి తీసుకెళ్ళిపోతారు. కాబట్టి కొంచెము ఆలోచించి ఫ్రెండ్షిప్స్ చేయండి. ఎక్కడైనా చిన్న అనుమానం వచ్చిన దగ్గర మీ క్లోజ్ సీక్రెట్స్ అవి వాళ్ళకి చెప్పుకోకుండా, ఇంపార్టెంట్ విషయాలు అందరికీ షేర్ చేయకుండా ఉంటే సరిపోతుంది అనమాట.
ఓకే.
మనకి డెఫినెట్గా ఒక ఇంట్యూషన్ వర్క్ చేస్తుంది ప్రతి ఒక్కరికి, వాళ్ళు మంచి చెడు అన్నది. ఓకేనా? ఎవరికి చెప్పకు, నీకు ఒక సీక్రెట్ చెప్తానని ఎవరికైనా చెప్పేశారు అనుకోండి, అది వెళ్ళి అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి సీక్రెట్స్ చెప్పే విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. అందరూ అంతే, ఎవరికైనా వీళ్ళొక్కరికే కాదు, ప్రతి ఒక్కరు ఏంటంటే మనం అందరినీ సీక్రెట్ అని ఎవరికో చెప్తాం, ఆ సీక్రెట్ ఇంకొకరికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో బెస్ట్ థింగ్ ఏంటంటే మన సీక్రెట్స్ మన దగ్గర ఉంటేనే సీక్రెట్గా ఉంటుంది.
అంతే మ్యామ్.
ఓకే, సీక్రెట్ రహస్యం అంటే రహస్యమే, రహస్యం ఇంకొకరికి చెప్పుకుంటే అది రహస్యం అవ్వదు.
ఒక్కసారి బయటకు వెళ్తే సీక్రెట్ ఉండదు.
కాబట్టి మీ రహస్యాలు మీ దగ్గరే ఉంచుకోండి నంబర్ 3 వాళ్ళు. ఓకే, ఒకటి మీకు చిన్న అడ్వైస్ ఏంటంటే, ఒకటి మీకు గురుగ్రహము కాబట్టి అన్నీ పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి, మంచి లెర్నింగ్స్ ఉన్నాయి కాబట్టి స్టూడెంట్స్కి కానీ ఏదైనా కొత్త కొత్త ఎగ్జామ్స్ రాసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి ఎక్సలెంట్ ఇయర్ ఇది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
మీకు ఒక చిన్న అడ్వైస్ ఏంటంటే, ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు పసుపు బొట్టు పెట్టుకొని వెళ్ళండి. అండ్ ఈ ఇయర్ మొత్తం పెట్టుకుంటే కూడా ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది. ఎలాగో మీకు బాగుంది, పసుపు చిన్న ఉంటుంది కదా, గంధం, మన గంధం, పసుపు రంగు గంధం లేదా పసుపు, ఒరిజినల్ పసుపు ఉంటుంది, అందులో కాస్త రోజ్ వాటర్ అట్లా వేసి ఇట్లా తిలకంలాగా పెట్టుకొని వెళ్ళండి. అన్నీ పాజిటివ్గా మంచిగా చక్కగా ఉంటుంది.
ఓకే.
సో ఒకటే అడ్వైజ్ ఏంటంటే, మీకు మీ నాలెడ్జ్ ఏదైతే ఉందో నలుగురికి షేర్ చేయండి. ఎడ్యుకేషన్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి it is a good sign వాళ్ళకి.
ఓకే. మరి నెంబర్ 3 వాళ్ళకి 2026 ఇయర్ ఏ రకంగా ఉండబోతుంది అండ్ వాళ్ళు ఏ రెమెడీస్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుందని చెప్పినందుకు thank you ma'am.
నమస్తే మా.